ఆ రోజు సాయంత్రం ఒక ఫ్యామిలీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ బర్త్డే ఫంక్షన్ ఉంటే బయలుదేరి కారులో వెళ్తున్నారు. ఆ ఫ్యామిలీలో ఒక తండ్రి, ఒక తల్లి, ఒక రెండు సంవత్సరాల కొడుకు ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు దారిలో ఒక అమ్మాయి కర్బూజా పండ్లను అమ్ముతూ ఉంటుంది. వాటిని చూసినటువంటి ఆ బాబు నాకు అవి కావాలని వాళ్ళ పేరెంట్స్ని అడుగుతాడు. దాంతో వాళ్ళమ్మ అక్కడ కారు ఆపిచ్చి కర్బూజా పండు ఎంత అని బేరం అడుగుతుంది. అప్పుడు తను రేట్ చెప్పిన తర్వాత నాకు అంత కాదు, ఇంతకు తగ్గించి ఇవ్వు అని అంటుంది. దాంతో ఆ అమ్మాయి అదైతే నాకు గిట్టుబాటు ధర కాదమ్మా, నాకు తెచ్చిన దానికన్నా తక్కువ రేట్ అయిపోతుంది, నేను ఇవ్వలేను అంటుంది. అయితే మీ తమ్ముడికే ఇస్తున్నానని అనుకోవచ్చు కదా, తగ్గించివ్వు అని అంటుంది తను. దాంతో ఆ పాప అది విన్నటువంటి ఆ పాప ఏం చేస్తుందంటే, ఆ బాబుని మీరు నా తమ్ముడు అన్నారు కదా, అయితే నేను తనకి ఇస్తాను అని చెప్పి తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది. ఇస్తుంటే జా ఆ బాబు పట్టుకోలేక జారి పడిపోతుంది. పడిపోయినప్పుడు ఆ బాబు గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. దాంతో ఆ అమ్మాయి ఇంకొక పండు తీసుకెళ్ళి ఇస్తుంది. ఇచ్చినప్పుడు తను వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, నువ్వు నీ తప్పు, నువ్వు కాయ పడేసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు రెండో కాయ కూడా ఇస్తున్నావు, నేను దాని రేటు నీకు ఇవ్వను, అంతేకాకూడదు మొదటి దానికన్నా మొదటి దానికి ఏదైతే నువ్వు రేట్ చెప్పావో దానికి నేను ఏ రేటు అడిగానో అదే ఇస్తాను నీకు అనని చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంటుంది, అమ్మ మీరు ఆ బాబుని నా తమ్ముడు అనుకోండి అని అన్నారు కదా, నా తమ్ముడు నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయాడు. సో ఈ బాబు నా తమ్ముడైనప్పుడు బంధుత్వాల్లో లాభాలు నష్టాలు చూసుకోరమ్మా, అందుకని నాకు అది వద్దు, నాకు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వక్కర్లేదు, నేను నా తమ్ముడికి ఇచ్చాను అనని ఆ పాప ఎంతో హ్యాపీగా చెప్తుంది. అది విన్నటువంటి ఆమె పది రూపాయల దగ్గర బేరం ఆడుతున్నటువంటి ఆమె తను ఏం చేస్తుందంటే, బర్త్డే పార్టీకి వెళ్ళేటప్పుడు ఆ బర్త్డే చైల్డ్కి గిఫ్ట్గా ఇవ్వడానికి తీసుకెళ్ళినటువంటి తీసుకెళ్తున్నటువంటి ఆ ఉంగ ఒక ఉంగరం బో గోల్డ్ ఉంగరం తీసుకెళ్తూ ఉంటుంది. సో అదే గోల్డ్ ఉంగరాన్ని ఆ అమ్మాయికి ఇచ్చేస్తుంది. అది చూసినటువంటి ఆమె భర్త తను, ఏంటి పది రూపాయల దగ్గర బేరమాడి నువ్వు ఇంత గోల్డ్ గోల్డ్ది రింగ్ ఇచ్చేసావు అని అడుగుతాడు. అప్పుడు అంటుంది, బంధాల్లో బంధుత్వాల్లో లెక్కలు చూసుకోకూడదు, బంధాల్లో లాభ నష్టాన్ని చూసుకోకూడదండి అని. దాంతో వాళ్ళ భర్త కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఫ్రెండ్స్, మీకు కనుక నాకు అది నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మోరల్ వాల్యూస్ ఉన్నటువంటి ఈ స్టోరీస్ ఎవరికైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. Please, thank you for watching.